భాగ్యం ఇంటికి వెళ్ళి భాగ్యం చేసిన మోసాన్ని తెలుసుకున్న రామరాజు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు వల్లిని పిలిచి అడుగుతూ ఉంటాడు, మీ అమ్మ వాళ్ళకి డబ్బుల విషయంలో మాట్లాడదామని ఉదయమే మా ఇంటి దగ్గర ఉండాలని ఫోన్ చేశాను, కానీ ఇప్పటి వరకు వాళ్ళు రాలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ తీయడం లేదు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఇలా రెండు మూడు రోజులు చేస్తారు, తర్వాత మర్చిపోతారు అని అనుకుంటున్నట్టున్నారు. కానీ అది అస్సలు కూడా జరగదు. ఇప్పుడు వాళ్ళు తప్పించుకోవడానికి చూస్తున్నట్టున్నారు. తప్పు చేశారు కాబట్టే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నా కొడుకు నాకు తెలియకుండా ఏ పని చేయడు. అలాంటిది వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇన్ని సమస్యలు తీసుకొచ్చుకున్నాడంటే దానికి ఏదో బలమైన కారణం ఉంది, ఏదో మతలబు కూడా ఉంది. తేలుస్తాను, అన్నీ తేలుస్తాను అని రామరాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే వల్లి అయితే పది లక్షల గండం నుంచి తప్పించుకున్నానులే అని అనేసరికి మళ్ళీ ఇంకొక గండం వచ్చి పడింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. తరువాత ఇక వల్లి అయితే భాగ్యానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. డబ్బుల విషయంపై అక్కడికి రమ్మని వల్లి ఫోన్ చేస్తుందని చెప్పి భాగ్యం ఫోన్ కూడా లిఫ్ట్ చేయదు. అప్పుడే ఇక భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేయబోయేసరికి ఇక చందు అయితే వస్తాడు. అప్పుడే ఇక చందు అయితే దిగులుగా కూర్చొని ఉంటాడు. ఏంటి బా ఇదంతా, డబ్బుల కోసం మళ్ళీ మా వాళ్ళకి మీ నాన్న ఎందుకు ఫోన్ చేశారు? మా నా మీ నాన్నకి అంత అవసరం ఏముంది? మా వాళ్ళు ఇవ్వాల్సిన పది లక్షలు ఇచ్చేశారు కదా అని అంటూ ఉంటుంది వల్లి. ఏంటి మీ నాన్న వాళ్ళు ఇవ్వాల్సిన పది లక్షలు ఇచ్చేయడం, పది రోజుల్లో పది లక్షలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వకపోవడం వాళ్ళు చేసిన తప్పు. వాళ్ళు చేసిన తప్పు వల్లే ఇప్పుడు ఇదంతా కూడా రాద్ధాంతం జరిగింది. ఆ సేటు డబ్బులకి ఆగకుండా నా పీకల మీద కూర్చున్నాడు కాబట్టే నేను చిన్నోణ్ణి డబ్బులు అడగాల్సి వచ్చింది. చిన్నోడు కూడా నేనేమైపోతానని భయంతో వాడు అసలు ఇంట్లో నుంచి నిజం తెలిస్తే మా నాన్న నన్ను బయటికి గెంటేస్తాడే అని ఏది కూడా ఆలోచించకుండా మా నాన్న అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు తీసి నాకు ఇచ్చాడు. అప్పుడు కూడా మా నాన్న కొడుతున్నా తిడుతున్నా కూడా నిజాన్ని వాడు బయట పెట్టలేదు. పైగా నువ్వే పెచ్చిపోయావు కదా, ఇదంతా కూడా లక్ష రూపాయలు కొట్టేసి తన భార్య జల్సాలు తీరుస్తున్నట్టున్నాడు అంటూ మళ్ళీ ధీరజ్ని అవమానించి మా నాన్నని ఇంకా రెచ్చగొట్టి మాట్లాడావు. చివరికి ఏమైంది? ఇది తిరిగి తిరిగి మన పీకకే చుట్టుకుంది. ఏదోటి అదే జరుగుతుంది, నిజం తెలిస్తే తెలుస్తుంది, ఇక నేనేమి చెయ్యలేను అని చందు అయితే చేతులెత్తేస్తాడు. అప్పుడే ఇక వల్లి అయితే ఇది చినుకు చినుకుగా మొదలయ్యి గాలివాన అయ్యేటట్టుంది, ఇప్పుడు ఏదోటి చెయ్యాలి. అమ్మ నా ఫోన్ ఎందుకు ఎత్తడం లేదు, ఇప్పుడే వెళ్ళి అడుగొస్తాను అని అంటూ బయలుదేరుతుంది. అప్పుడే ఇక అలా బయలుదేరిన తర్వాత రామరాజు అయితే ఇక వల్లి హడావుడిగా వెళ్ళడం చూసి వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తుందేమో, ఇప్పుడు నేను కూడా వల్లితో పాటే వెళ్తాను, ఫాలో అవుతూ అక్కడే తేల్చుకుంటాను అని రామరాజు కూడా వల్లి వెనకాలే వెళ్తాడు. అప్పుడే రామరాజు వల్లికి తెలియకుండానే వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇక వేదవతి అయితే వల్లి ఎక్కడికి వెళ్ళింది అంటూ అడుగుతూ ఉంటుంది నర్మదని. వల్లి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే, అయినా మీ అగ్గిపుల్లతోటి కోడలు మాకెందుకు చెప్తుంది ఎక్కడికి వెళ్ళిందో అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అది కాదే, ఈ టైంలో ఇది ఎక్కడికి వెళ్ళింది? అసలే మీ మావయ్య గారు ఏం చేశారో తెలుసా? రాత్రి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేశారు, డబ్బుల విషయమై మాట్లాడాలి, ఉదయమే రమ్మని చాలా గట్టిగా చెప్పారు. కానీ ఉదయం వాళ్ళు రాలేదు. రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. చాలా కోపం మీద ఉన్నారు. వల్లి మీద కూడా అరిచారు. మీ వాళ్ళకి లెక్కలేదా? అయినా నా కొడుకు దగ్గర డబ్బులు తీసుకొని నాకు కూడా చెప్పకుండా, నా కొడుకు ఏమీ లేడు, అలాంటిది నా కొడుకు దగ్గర డబ్బులు తీసుకొని నాకే చెప్పొద్దన్నారంటే ఏదో మతలబు ఉందంటూ మీ మావయ్య గారు మండిపడిపోయారు వల్లి మీద అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే నిజాలు ఎన్ని రోజులు దాగుతాయి అత్తయ్య, ఏదో ఒక రోజు నిజాలు బయటపడాలి కదా అని నర్మద అంటూ ఉంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఏం నిజం బయటపడాలి, ఏం తెలియాలి అని వేదవతి అడుగుతూ ఉంటే, అదేం లేదులే అత్తయ్య, మీరేమీ కంగారు పడకండి, దీనివల్ల పెద్ద సమస్య మీ రాదు అని అంటూ ఉంటే ఆ మాట విని అంటూ ఉంటుంది వేదవతి, ఏమో మీ మావయ్య గారు ఇప్పటి వరకు వల్లిని కోడలుగా చేసుకున్నందుకు ఎంతో మురిసిపోయేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం వల్లి తన కోడలుగా వచ్చిందని బాధపడే సమయం వచ్చింది అని అంటూ ఉంటుంది. తరువాత ఇక వల్లి అయితే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తరువాత రామరాజు కూడా వెనకాల అయితే వెళ్తాడు. అప్పుడు ఇక రామరాజుకి వేదవతి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారండి అని అడుగుతూ ఉంటుంది. నేను వల్లి వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నాను అని అనగానే, ఎందుకండి అక్కడికి, వాళ్ళే వస్తానని చెప్పారు కదా, అక్కడికి వెళ్ళడం బాగోదు, వెనక్కి వచ్చేయండి అని అంటూ ఉంటే, లేదు అవును వల్లి అక్కడుందా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇంకా వల్లి ఇంట్లో కనిపించడం లేదండి, అదే ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు అని అంటూ ఉంటుంది వేదవతి. నువ్వు ఇంట్లో ఎవరిని పట్టించుకుంటున్నావే, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఇంటి కోడలు ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నావు, ఇంట్లో ఇలాంటి సమస్యలు రావడానికి కారణం నువ్వే అంటూ వేదవతిని తిడుతూ ఉంటాడు రామరాజు. ఇక తిట్టేసి ఫోను పెట్టేస్తాడు. అప్పుడే ఇక నర్మదతో జరిగిందంతా కూడా మళ్ళీ చెప్తుంది. ఇప్పుడు మావయ్య గారు అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో ఏంటో, అత్తయ్య మనం వెళ్దాం పదండి అని నర్మద, వేదవతి, ప్రేమ కూడా బయలుదేరుతారు. ఇక వల్లి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ తలుపు కొడుతుంది. ఎవరొచ్చుంటారంటావు భాగ్యం, నాకు చాలా భయంగా ఉంది అని ఆనందరావు అంటూ ఉంటాడు. ఎవరైతే చూడు ఒకసారి తలుపు సందులోంచి చూడు, ఎవరొచ్చారో తెలుస్తుంది కదా అని భాగ్యం అనేసరికి వల్లి అయితే కనపడుతుంది ఆనందరావుకి. మన అమ్మడే వచ్చింది భాగ్యం అని అంటూ తలుపు అయితే ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసిన వెంటనే మీకు అసలు బుద్ధుందా, మావయ్య గారు మిమ్మల్ని రమ్మంటే ఎందుకు రాలేదు మీరు అని తిడుతూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి అలా తిడుతూ ఉంటే ఎలా రమ్మంటావే, నీ అల్లుడు గారి దగ్గర డబ్బులు తీసుకున్నట్టు అన్నయ్య గారికి తెలిసిపోయింది కదా, ఎందుకు తీసుకున్నారు ఏంటి, అప్పుడు మీ పరిస్థితి బాగానే ఉంది కదా అని అడుగుతారు. అప్పుడు ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇంతలో రామరాజు బైక్ అయితే ఆగిపోతుంది. ఆ బైక్ ఆగిపోవడంతో తను నడుచుకుంటూ అయితే భాగ్యం ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక వల్లి అయితే సరిగ్గా రామరాజు గుమ్మం దగ్గరికి వచ్చేసరికి మావయ్య గారు అడుగుతుంది, పది లక్షల గురించి కాదు లక్ష రూపాయల గురించి. ఆ పది లక్షల మ్యాటర్ మావయ్య గారికి తెలీదు, అసలు ఏం జరిగిందంటే అని ధీరజు గొడవంతా కూడా చెప్తుంది. అప్పుడే ఇక అది విని భాగ్యం అయితే ఓ అదా, మనం అప్పుల పాలైపోయిన తర్వాతే మా అల్లుడు గారు డబ్బులు ఇచ్చారని అన్నయ్య గారు అనుకుంటున్నారనమాట అని అంటూ ఉంటుంది భాగ్యం. అవునే అమ్మా, నువ్వేమో ఎక్కడ పది లక్షల గురించి అడుగుతారేమో, ఆ పది లక్షలు మీకు ఆస్తులున్నా పెళ్లి ఖర్చులకని నా కొడుకు దగ్గర ఎందుకు తీసుకున్నారు అని మా మావయ్య నిలదీస్తారేమో అని నువ్వు ఇంటికి రాలేదు కదా అని అంటూ ఉంటుంది వల్లి. అవునే బాబు, మనం మోసం చేసి పెళ్లి చేసుకున్నామని, మనకి ఎటువంటి ఆస్తులు పాస్తులు లేవని ఎక్కడ ఈ అన్నయ్య గారికి తెలిసిపోతుందని చచ్చిపోయాను. ఇప్పుడు నువ్వు చెప్తుంటే కొంచెం కుదుట పడుతుంది. ఏదో ఒక విధంగా మేనేజ్ చేసి ఇప్పుడు అబద్ధాలు చెప్పేసి ఆ అన్నయ్య గారిని నమ్మించొచ్చు. ఆస్తి మొత్తం పోయిందని మనం వీధిన పడ్డామని చెప్తే ఆ రోజు నమ్మేయలేదు, అలాగే ఈ రోజు కూడా నమ్మేస్తాడు, నాకు తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఇక ఆ మాట విని ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే వీళ్ళు కోటీశ్వర్లు కాదు, నాతో అబద్ధం చెప్పి పెద్దోణ్ణి ఇంటి అల్లుడిగా చేసుకున్నారా, అసలు వీళ్ళు ఎంత నమ్మక ద్రోహం చేశారు అని రామరాజుకి వల్లి గురించి మొత్తం నిజమైతే తెలిసిపోతుంది. అప్పుడు ఇక రామరాజు అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు అక్కడికి వచ్చి అసలు మా అల్లుడి దగ్గర డబ్బులు తీసుకోవడం మాకు ఇష్టం లేదు, ఏదో అలా తీసుకున్నామని చెప్పి మళ్ళీ నాటకం ఆడు సరిపోతుంది, అయినా ఆయన నమ్మేస్తాడులే అని అంటూ ఉంటే అప్పుడే ఇక రామరాజు అయితే ఇంకా నన్ను బురిడి కొట్టించాలని చూస్తారా, మీ సంగతి నేను తేలుస్తాను అని అనుకుంటూ ఇక రామరాజు అయితే లోపలికి వెళ్తాడు.
అలా లోపలికి వెళ్ళేసరికి ఒక్కసారి వల్లి, భాగ్యం, ఆనందరావు షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో నర్మదా, వేదవతి కూడా వస్తారు. వల్లి, నువ్విక్కడున్నావేంటి అని అడుగుతూ ఉంటే మా అమ్మ నాన్ని చూడాలనిపించి వచ్చానత్తయ్య అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వేదవతితో రామరాజు అయితే, వీళ్ళు మనల్ని మోసం చేశారు బుజ్జమ్మ, వీళ్ళు కోటీశ్వర్లు కాదు, ఏమీ కాదు, వీళ్ళు మనల్ని నమ్మక ద్రోహం చేశారు అని అంటూ రామరాజు చెప్తాడు. ఇక వేదవతి రామరాజు చెప్పింది విని షాక్ అయిపోతూ ఇక వల్లి చంప అయితే పగలగొడుతుంది. వల్లి చంప పగలగొట్టి, నువ్వు మాకింత ద్రోహం చేస్తావని అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ వల్లిని నిలదీస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.